ఇది బర్నకి పుల్ల. ఇక్కడ ఉంటే మనం రోజుకో పుల్లతో కడుక్కోవచ్చు. బర్నకి పుల్ల, మోదుగు పుల్ల, ఉత్తరైన పుల్ల, వేప పుల్ల, రకరకాల పుల్లలు. చాలా గట్టిగా ఉంటుంది. దీంతో కడిగితే పళ్ళు గట్టి స్ట్రాంగ్, 70-80 ఏళ్ళు వచ్చిన పళ్ళు కూడా అనమాట, అంత గట్టిగా ఉంటాయి. రెండు, పళ్ళ సలుపులు, పంటి సలుపులు, చిగులు వాపు, పుచ్చిపళ్ళు. ఇప్పుడు మనకి ఈ మధ్య రూట్ కెనాల్ దాకా, అంటే రూట్ కెనాల్ ట్రీట్మెంట్లని, పంటి మూలాలు అన్నీ పోయాయని, మనకి ఏంటంటే పన్ను పీకేసి అయితే మొత్తం పోయింది, పళ్ళు పీకేసి మళ్ళీ కట్టేస్తుంటాం. అలా అక్కర్లేకుండా పూర్వం అసలు పంటి కోసం ఒక డాక్టర్ ఉంటాడనే విషయం కూడా మనకి, అంటే పంటి రాబోయే రోజుల్లో మనం ఊహించిందన్నమాట. పంటి కోసం కూడా స్పెషలిస్ట్ ఉంటారనే విషయం మన పూర్వీకులు ఊహించింది. అలాంటిది ఇప్పుడు పంటికి ఎంతమంది ఎన్ని రకాల స్పెషలిస్టులు ఉన్నారో. కానీ అప్పుడు మన పూర్వం అలా అందరూ ఎవరికి 90 ఏళ్ళు వచ్చినా ఎవరికి పంటి డాక్టర్తో పని లేదు. అసలు పంటి కోసం ఏ వైద్యుడి దగ్గరికి వెళ్ళలేదు వాళ్ళు. వాళ్ళు చక్కగా ఎవరి వైద్యం వాళ్ళు చేసుకున్నారు. ముందు పళ్ళు పాడవకుండా ఉండడానికి రకరకాల పొలాలు వాడుకునేవారు. మొహం కడగడం అంతా ఏమైనా ప్రాబ్లం వచ్చినా సరే వెంటనే రెమెడీ. పంటి గురించి ఒక 100 రకాల చిట్కాలు తెలిసి వాళ్ళకి. అలాగంటే ఇది వలని కొల్ల, ఇది వగరగా ఉంటుంది. ఈ పొలతో కడగడం వల్ల బ్లడ్లో కొలెస్ట్రాల్ ఉండదు అన్నమాట. కొలెస్ట్రాల్ బ్లాక్స్ ఉండవు, కొవ్వు చేరదు, హార్ట్లో కొవ్వు ఉండదు, హార్ట్ వాల్స్లో కొలెస్ట్రాల్ బ్లాక్స్ ఉండవు, కాల్షియం డిపాజిట్స్ ఉండవు దీంతో కడగడం వల్ల. అందుకని ఎవరికి గుండె పంటి సమస్యలు అసలే లేవు, కదిలిన పళ్ళు గట్టి పడతాయి. దీంతో కడగడం వల్ల మౌత్ అల్సర్స్ కానీ, చిగుళ్ళు వాపు, పంటి కురుపులు లాంటివి రావు అనమాట. ఎప్పటికీ సంవత్సరానికి ఒకసారి కడితే చాలు, ఆ సంవత్సరం అంతా పంటి సమస్యలు ఏం రావు, నోటి పూతలు రావు. ఇంకో ప్రమాదం అంటే మనతోటి ఇది మంచిది అంటే ఇంకా కంటిన్యూ కడిగేద్దాం అనుకుంటారు. అలాగా మంచి ఎంత మంచిది అయితే ఎంత తక్కువ ఉపయోగిస్తే అంత మంచిది. బర్నికి పొలం అనుకోండి, సంవత్సరానికి కొన్ని రోజులు లేకపోతే 10 రోజులు కడిగేసి ప్రాబ్లం వచ్చింది, వచ్చినప్పుడు బర్నీ పొలతో కడుక్కున్నాం అనుకోండి, పళ్ళు గట్టి పడతాయి. పళ్ళు కదులుతున్నాయి ఫలానా బర్నీ పొలతో కడుక్కున్నాం అనుకోండి, పళ్ళు గట్టి పడిపోతాయి. మనం రూట్ కెనాల్ అటుగా వెళ్ళిపోకలా. అలా వేప పుల్లతో కడిగితే కొన్ని పోతాయి, ఉత్తరంతో కడిగితే కొన్ని పోతాయి. మొహం కడగడం అంటే ఓన్లీ పళ్ళు శుభ్రం చేయడం కాదు, లోపలుండే మూల మూలల్లోకి వెళ్ళి అన్ని అవయవాలని శుభ్రం చేయడం అన్నమాట. చాలా ఇప్పుడు మొహం కడిగాం, ఈ రసం మనకి ఎంతో కొంత లోపలికి నాలుగు నుంచి దాని టేస్ట్, దాని ప్రభావం బ్రెయిన్కి వెళ్ళిపోయి బ్రెయిన్ ద్వారా బ్లడ్లోకి వెళ్ళి ఆ కొలెస్ట్రాల్ లేకుండా చేస్తామన్నమాట. అంటే బన్నీతో కలిగితే కొలెస్ట్రాల్ బ్లాక్స్ ఉండవు అంట. చూడండి, బరింగితో మొహం కడుక్కుంటే మన పళ్ళు వరకు అనుకుంటున్నాం, కానీ అది లోపల వెళ్ళి ఎక్కడ హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా, హార్ట్ బ్లాక్స్ లేకుండా, హార్ట్లో కాల్షియం డిపాజిట్స్ కానీ ఫామ్ అవ్వకుండా చేస్తుందంటే ఎంత ప్రభావం అంటే, మనం మొహం కడగడం వల్ల ఒక్కొక్క పుల్ల వల్ల ఒక్కొక్క అవయవం బాగుపడుతుంది అన్నమాట. అంటే ప్రివెంటివ్ health. ఇది దీంతో కడుక్కున్నాం అనుకోండి ఎప్పటికీ గుండె జబ్బులు రావు. ఇది అల్సర్స్, లోపల ఉండే పేగులు అల్సర్స్ పుళ్ళు అవి ఉండి మారిపోతాయి అన్నమాట. మనకి యాసిడ్స్ ఎక్కువ వల్ల నోటి పుళ్ళు వచ్చేస్తాయి. అయితే విటమిన్ B12 లోపం వల్ల కూడా నోటి పూత వచ్చేస్తుంది ఆత్మానం. అలాగే ఈ బర్నింగ్ పుల్లతో కడిగితే అవన్నీ పోతాయి అన్నమాట. ఏంటంటే మొహం కడగడం అంటే ఓన్లీ పళ్ళు శుభ్రం కాదు, దాన్ని కడగడం వల్ల మనకి రాబోయే పెద్ద పెద్ద జబ్బులు కూడా రాకుండా ఉంటాయి అన్నమాట. అది మనం దంతధావనంలో ఉండే విశేషం. అందరికీ నమస్కారం.
నా పేరు శ్రీలక్ష్మి. నేను వైజాగ్ నుంచి వచ్చాను. యాక్చువల్గా నాకు 2019లో క్యాన్సర్ వచ్చింది, బ్రెస్ట్ క్యాన్సరు. అప్పటికి నాకు డాక్టర్ గారు పరిచయం లేదు. 2019 మొత్తం కరోనా టైం వరకు నాకు ట్రీట్మెంట్ అయ్యింది. వేరే హాస్పిటల్లో అలోపతి అయ్యింది. తర్వాత పోస్ట్ క్యాన్సర్ ఎఫెక్ట్స్ కోసం, ఎఫెక్ట్స్ వస్తుంటే క్యాన్సర్ తర్వాత ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత వచ్చే ఎఫెక్ట్స్కి నేను డాక్టర్ గారి దగ్గర నాకు అప్పుడు ఒకళ్ళ ద్వారా తెలిసి నేను వచ్చాను. వచ్చిన తర్వాత నేను ఒక 6 మంత్స్ డాక్టర్ గారి మందులే వాడాను. మోకాళ్ళ నొప్పుల దగ్గర నుంచి అన్ని బోలెడు సైడ్ ఎఫెక్ట్స్ అండి. నిలబడలేకపోయేదాన్ని, ఆయాసం కూడా వస్తుండేది నాకు. నేను 6 నెలలు వాడాను డాక్టర్ గారి మందులు, అంతా క్యూర్ అయింది నాకు. ఇప్పుడైతే ఏ ప్రాబ్లం లేదు. నేను డాక్టర్ గారి దగ్గరికి ఇప్పుడు ఎందుకు వస్తానంటే ఊరక నేచర్ క్యాంప్కి ఊరక ఎంజాయ్ చేయడానికి మాత్రమే ఇప్పుడు వస్తున్నాను నేను. నన్ను చూడండి, బాగున్నాను కదా ఇప్పుడు నేను. అది ఓకే, thank you.
మాది నల్లజర్ల మండలం చీపురుగూడెం అండి.
ఓకే.
ఇది మా అబ్బాయికి ఆటిజం ADHD అన్నారు. ఇంగ్లీష్ మందులు ఇవ్వన్నారండి. ఇంకా వయసు ఎదిగే కొద్దీ వస్తుందని చెప్తుంటే ఇలా మా వాళ్ళు అందరికీ తెలుసు ఆడికి ప్రాబ్లం ఉందని. మాకు తెలిసిన ఆయన ఒక ఆయన మీది వీడియో క్లిప్ ఒకటి పెట్టారు. ఆ వీడియో క్లిప్ చూసి నరసాపురాన్ని వేశారు మీరు క్యాంప్ అది. అప్పుడు అక్కడికి వచ్చామండి మేము. అక్కడి నుంచి వాడటం మొదలుపెట్టాం. ఇది 4th month. అయితే మీ వీడియోస్ ఎప్పటికప్పుడు నేను ఫాలో అవుతుంటానండి.
ఓకే
ప్రతిదానికి చూస్తాను, ప్రతిదీ లైక్ చేస్తూ ఉంటాను నేను.
ఓకే ఓకే.
అలాగే నాకు తెలిసిన వాళ్ళకి కూడా దాన్ని ఫార్వర్డ్ చేస్తూ ఉంటానండి. ఎందుకంటే మన వల్ల ఇంకొకరు క్యూర్ అవుతుంటే హ్యాపీ కదండి.
అవును,
అలాగే వాడుతున్నాం. మా అబ్బాయికి కూడా బాగుందండి. ఈ పూర్వం నుంచి మనకి కొండల్లో నాటిలోనే దొరికే మందులు అవి మన జాగ్రత్తగా మనకు కూడా తెలిసి వాడుకుంటే పర్లేదు. అయితే మనం ఎవరూ ఇలాంటివి చేయలేం కాబట్టి ఈ డాక్టర్ గారు మనం ప్రోత్సహించి మనం ఆ మందులు జాగ్రత్తగా వాడుకుని, ఈయన ఇచ్చిన మందులు మనం జాగ్రత్తగా వాడుకుని మనకున్న రోగాలను తగ్గించుకుందాం. జై ధన్వంతరి.
పాలకొల్లు నుంచి వచ్చాను.
పాలకొల్లు.
పాలకొల్లు నుంచి బాబుని తీసుకొని వచ్చాను.
ఓకే.
బాగుందండి వాతావరణంలో కొంచెం 50% ముందరే తగ్గిపోతాయి. అది దాన్ని బట్టి చాలా బాగుంది క్యాంపు.
అలాగే.
ఇంకా ఇలాంటివి బాగా జరగాలని మేము కోరుకుంటున్నాను. ఇది ఇలా పిల్లలు కూడా బాగా చాలా తిప్పానండి, బాగా ఎక్కువ తిప్పాను.
మీరు చాలా హాస్పిటల్కి వెళ్ళి ఉంటారు. ఈ ఆటికి దీనికి ఎలా ఉంది వ్యత్యాసం?
అదే అదే ఫ్యూచర్ డెవలప్మెంట్ అదే మన తిరగడానికి దానికి వాళ్ళకి ఒక ఎక్స్పీరియన్స్, కొండ ప్రాంతం అని అదని ఇదని మీ దయ వల్ల అంతా మంచి జరగాలని కోరుకుంటున్నాం.
అలాగే. అలాగే. ఓకే.
బాగుంది.
అలాగే.
అదే.